ఓం నమ శివాయ. కార్తీక మాసం నెల రోజులు పూజలు చేసిన వాళ్ళు, చేయని వాళ్ళు, దీపాలు పెట్టిన వాళ్ళు, పెట్టని వాళ్ళు, వీలు కుదిరిన వాళ్ళు ఎవరైనా సరే ఈరోజు అంటే కార్తీక మాసం చివరి రోజు అమావాస్య పూర్తయిన తర్వాత మార్గశిర మాసంలో వచ్చే శుద్ధ పాడ్యమి మొదటి రోజున ఉదయం పాడ్యమి ఘడియలు ఉన్నప్పుడు వదిలే దీపాలనే పోలిపాడ్యం దీపాలు అంటారండి. దీనికి ఒక కథ కూడా ఉంది. ఈ పూజ కూడా పెద్దగా ఏమీ ఆడంబరంగా చేయనవసరం లేదండి. కేవలం నూనె కానీ నెయ్యి కానీ ఒత్తి, మనకు కావాల్సినవి ఒత్తులు, కాస్త కొంచెం నీళ్ళు, మనకి వీలైతే మనం గంగా నదికి కానీ మన దగ్గరలో ఉన్న ఏ చెరువుకు కానీ ఎక్కడికైనా వెళ్ళి వదులుకోవచ్చండి. మన దగ్గర అందుబాటులో ఏ నదులు కానీ ఏవి లేవు అనుకునేటప్పుడు మన ఇంటి దగ్గర తులసమ్మ దగ్గరే చిన్న పళ్ళెం, అంటే స్టీల్ అవి కాకుండా ఇత్తడి పళ్ళెం ఏదైనా పెట్టుకొని ఆ అమ్మని గంగమ్మగా భావించి ఒడ్డు మీద ఒడ్డుకి దీపం ఖచ్చితంగా పెట్టాలండి. వినాయకుడిని తలుచుకొని ముందుగా వినాయకుడికి దీపారాధన చేసుకున్న తర్వాత ఒడ్డు మీద ఒడ్డు దీపం కూడా పెట్టుకున్న తర్వాత మనం ఏ పళ్ళెం అయితే తీసుకున్నామో ఆ పళ్ళెంలోనే కాస్త గంగాదేవిని తలుచుకొని గంగే యమునే చైవ గోదావరి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అంటూ మనకు తెలిసిన నదుల పేర్లన్నీ తలుచుకొని అందులో కాస్త పసుపు, కుంకుమ, అక్షతలు, 4 పువ్వులు వేసి ఆ అమ్మనే గంగమ్మగా భావించి మనం 30 రోజులు వీలవలేదు వీలైంది అన్నీ కలుపుకొని 31 రోజు 2 ఒత్తులు కలుపుకొని మొత్తం 33 ఒత్తులండి. ఖచ్చితంగా మనం 33 ఒత్తులను వెలిగించాలి. అది మొత్తంగా ఒకేసారి వెలిగించినా పర్వాలేదు, లేదా 3-4 అట్లలోని వెలిగించినా పర్వాలేదు. ముఖ్యంగా అరటి డప్పల్లోనే వదలాలండి. మనకి అరటి డప్పలు దొరకని పక్షంలో, వీలవని పక్షంలో కొబ్బరి చిప్పలో కానీ లేదా మోదుగాకుల్లో కానీ లేదా మనకి అందుబాటులో ఉంటే అందులోనే అరటి పువ్వు, అరటి దవ్వ ఎందులో వీలైతే అందులో వదులుకోవచ్చండి. వదులుకొని మనం ముఖ్యంగా వినవలసిన కథ ఈ పోలిపాడ్యం కథ అండి. ఈ పోలిపాడ్యం కథని మనం ఖచ్చితంగా ఆ రోజు విని అక్కడ అక్షతలు తీసుకొని మన మీద వేసుకుంటే మనకి ఆ కథ పూర్తయినట్టండి, ఆ పూజ కూడా పూర్తయినట్టండి.
స్త్రీలు కార్తీక మాసంలో అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే నోము పోలిస్వర్గం నోము. ప్రాచీన కాలం నుంచి కార్తీక మాసంలో స్త్రీలు అందరినీ ప్రభావితం చేసే నోములలో పోలిస్వర్గం నోము ఒకటి. ఆశ్వీజ అమావాస్య మొదలుకొని కార్తీక అమావాస్య వరకు ప్రాతకాలమే లేచి నదీ స్నానం చేసి దీపములు వెలిగించలేని వారు ఈ పోలిస్వర్గం నాడు తెల్లవారుజామునే లేచి నదిలో స్నానమాచరించి అరటి డొప్పలో దీపములు వెలిగించి వదిలిపెట్టిన ఎడల కార్తీక మాసం అంతా తెల్లవారుజామున నదీ స్నానం ఆచరించిన ఫలితము, దీపములు వెలిగించిన ఫలితములు కలుగును.
స్త్రీలందరూ ఈ రోజున కలిసికట్టుగా నదీ స్నానం చేసి నది ఒడ్డునే దీపములు వెలిగించి నోమును ఆచరించి బ్రాహ్మణోత్తములకు స్వయం పాకములు, దీపదానములు ఇచ్చి ఆశీర్వాదాలు పొందుతారు. కార్తీక మాసం దీపాలను వెలిగిస్తే బొందితో స్వర్గానికి చేరుకుంటామా లేదా అన్నది తరువాత మాట. ఆచారాన్ని పాటించాలన్న మనసు ఉన్నప్పుడు మార్గం దానంతట అదే కనిపిస్తుందని చెప్పడం ఈ కథలోని ఆంతర్యం. పోలమ్మ భక్తికి మెచ్చిన పరమశివుడు ఆమెను పుష్పక విమానంపై స్వర్గమునకు తీసుకువెళ్లే వృత్తాంతమే పోలి స్వర్గం నోము కథ. ఓ మారుమూల గ్రామానికి చెందిన రజక స్త్రీకి ఐదుగురు కోడళ్ళు ఉండేవాళ్ళు. ఆ ఐదుగురు కోడళ్లలో చివరిది, చిన్నది అయిన కోడలే పోలమ్మ. చిన్నప్పటి నుంచి కూడా పోలమ్మకు దైవభక్తి ఎక్కువ. పువ్వులు కోయడం, పూజలు చేయడంతోనే ఆమె కాలం గడిచిపోయేది. పెళ్లి జరిగేంత వరకు దైవంతో ఆమె ఏర్పరచుకున్న అనుబంధానికి ఎలాంటి ఆటంకం కలగలేదు. కానీ పెళ్ళైన తర్వాత ఆమె ఆనందానికి గండిపడింది. పువ్వులు కోయడానికి, పూజలు చేయడానికి, అసలు గుడికి వెళ్ళడానికి కూడా వీలు లేకుండా పోయింది. అందుకు కారణం ఆమె అత్త. సాధారణంగా ఇంటి కోడళ్ళకి దైవభక్తి ఎక్కువగా ఉంటే ఎవరైనా మెచ్చుకుంటారు. కానీ పోలి విషయంలో అది తారుమారైంది. పోలి అత్తకు తాను మహాభక్తురాలననే గర్వం ఎక్కువ. కొంతమంది అమ్మలక్కలు కూడా ఆమె వెనకే చేరి భజన చేయడం వలన ఆమెలో మరింత అహంకారం పెరిగింది. పోలి కారణంగా తన పేరు కాస్త పోతుందని భావించి ఆమెను మాత్రం ఇంటి పట్టును ఉంచి మిగతా కోడళ్ళను తీసుకొని గుడికి వెళ్ళి వచ్చేది. ఈ నేపథ్యంలో ఒక కార్తీక అమావాస్య రోజున పోలికి ఇంటి పనులు పురమాయించి ఆమెకు పూజా సామాగ్రి అందుబాటులో లేకుండా చేసి మిగతా కోడళ్లతో అత్త నది స్నానానికి వెళ్ళింది. పోలి ఏమాత్రం బాధపడకుండా బావి దగ్గరే స్నానం చేసి పత్తి చెట్టు నుంచి పత్తి తీసి ఒత్తించేసింది. చల్లకవ్వానికి ఉన్న వెన్నను తీసి దానితో దీపాన్ని వెలిగించి దైవానికి నమస్కరించింది. పోలి భక్తికి మెచ్చిన దైవం ఆమె కోసం పుష్పక విమానం పంపించి ఊరు జనం చూస్తుండగానే పోలి ఆ విమానం ఎక్కి విమానం కొంచెం పైకి లేవగానే అక్కడికి వచ్చిన అత్త తాను కూడా తన కోడలు స్వర్గానికి వెళ్ళడానికి వీల్లేదంటూ పోలిని కిందకి లాగడానికి ఆమె కాళ్ళు పట్టుకుంది. ఆ వెంటనే మిగతా కోడళ్ళు ఒకరి తర్వాత ఒకరుగా ఒకరు కాళ్ళు పట్టుకొని విమానం నుంచి కిందకి వేలాడసాగారు. అది చూసిన దేవతలు పోలితో వారికి పోలిక లేదంటూ విమానం నుంచి కిందకి పడదోశారు. పోలి మాత్రం బొందితో స్వర్గానికి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి ప్రతి ఏడాది ఆశ్వయుజ అమావాస్య మొదలు కార్తీక అమావాస్య వరకు ప్రతినిత్యం బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి నదీ స్నానం చేసి దీపం వెలిగించి పోలికథ చెప్పుకొని అక్షింతలు తలపై వేసుకోవడం ఆనవాయితీగా వస్తుంది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.